నమస్తే న్యూస్ కి స్వాగతం పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో ఎమ్మెల్యే రాధాకృష్ణ రైతన్న మీ కోసం కార్యక్రమం పాలూరు గ్రామంలో రైతన్న మీ కోసం కార్యక్రమంలో ఎమ్మెల్యే రాధాకృష్ణ మరియు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతులు పాల్గొన్నారు జ్యోతిరావు పూలేవ గారి వద్దంతి సందర్భంగా ఆయనకి ఘన అర్పించడం జరిగింది అనంతరం రైతన్న మీ కోసం కార్యక్రమం ప్రారంభించడం జరిగింది రైతన్న మీ కోసం రైతన్న మీ కోసం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ప్రతి ముఖ్యంగా ফাৎ ফুলে বিচল जोधरा पुल महात्मा जोहार महात्मा जोधरा जोहार जोधरा पुले जोहार महात्मा जोधरा पुले हर जो जोधरा पुले मुख्य पत्रता नीट पत्रता నీటిని ఎంత కాపాడుకుంటే అంత కూడా పంటలు కూడా సుభిక్ష డిమాండ్ ఉన్నటువంటి పంటలే అంటే ఉదాహరణకి మనకి మనం వేసేటువంటి వరియే కానీ వరిలో కూడా మనం పండించాయో అవి మనం ఉదాహరణకి మీరే కాదు మీ తోటి ఉంటుంది కాబట్టి